అయోధ్య గర్భగుడిలో ప్రతిష్ఠించిన బాలరాముడి విగ్రహం తొలి ఫోటోను విడుదల చేశారు. అయోధ్య రామనామస్మరణతో మార్మోగుతోంది. పెద్ద సంఖ్యలో భక్తులు అక్కడికి తరలిస్తున్నారు. ఇప్పటికే అయోధ్య వీధులన్నీ కిక్కిరిసిపోయాయి. ఇటు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. గర్భగుడిలో ఉత్తరప్రదేశ్ ప్రత్యేక భద్రతలను కూడా అక్కడ మోహరించినట్టు తెలుస్తోంది. గర్భగుడి దగ్గరికి మొబైల్ ఫోన్తో వెళ్ళడానికి కూడా ఎవరిని అనుమతించట్లేదు. మనం చూస్తున్నాం NTV స్క్రీన్ మీద అయోధ్య గర్భగుడిలో ప్రతిష్ఠించిన బాలరాముడి విగ్రహం తొలి ఫోటోను విడుదల చేశారు. కృష్ణశిలతో ఈ బాలరాముడి విగ్రహాన్ని చెక్కినట్లుగా తెలుస్తోంది. రైట్, అయోధ్య గర్భగుడిలో ప్రతిష్ఠించిన బాలరాముడి విగ్రహం తొలి ఫోటోను విడుదల చేశారు. కృష్ణశిలతో చెక్కిన బాలరాముడి విగ్రహంగా తెలుస్తోంది. విగ్రహం 5 అడుగుల ఎత్తులో ఉన్నట్లుగా తెలుస్తోంది. రామ్లల్లా విగ్రహాన్ని అరుణ్ యోగిరాజ్ అనే శిల్పి చెక్కినట్లుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి దినకర్ మనకు live లో అందిస్తారు. దినకర్,
రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన ఈ నెల 22వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట ప్రాంతంలో జరగనుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడానికి, దీనికి సంబంధించినటువంటి సమీక్ష చేయడానికి కూడా యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ సీఎం ప్రస్తుతం అధికారులతో సమీక్ష అయ్యారు. అలాగే ఇది 51 ఇంచుల పొడవు ఉంటుంది. ఆ తర్వాత 151 కేజీల బరువు ఉన్నటువంటి విగ్రహం ఇది. సో ఈ విగ్రహానికి కృష్ణశిలతో తయారు చేసినటువంటి విగ్రహంగా చెప్తున్నారు రామక్షేత్ర ట్రస్ట్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇంతకు ముందు యూపీ ఆదిత్యనాథ్ సీఎం కూడా దాదాపు 4 సార్లు వచ్చి ఇక్కడ సమీక్ష చేశారు. ఆ తర్వాత మరో కొద్ది గంటలు, అంటే కేవలం 72 గంటలు మాత్రమే ఉంది రామ్లల్లా విగ్రహ పునఃప్రతిష్ఠకు సంబంధించినటువంటి సమయం. ఈ సమయంలో సాధ్యమైనంత త్వరగా పనులు ఇంకా జరగాల్సినటువంటి నేపథ్యంలో అయోధ్యలో మరింత వేగంగా పనులు చేపట్టాలని చెప్పి కూడా ఆయన ఇప్పటికే అధికారులను ఆదేశించడం జరిగింది. దాదాపు గంట 2 గంటల నుంచి కూడా ఆయన ఇక్కడ పర్యటిస్తున్నారు. ప్రస్తుతం హనుమాన్ గడిలో దర్శనం ముగించుకొని తర్వాత రామ్లల్లా జన్మభూమిలో ఉన్నటువంటి అధికారులతో ఆయన ప్రత్యేకమైనటువంటి సమావేశమయ్యారు.
10,000 నుంచి 11,000 మందికి పైగా వివిఐపీలు వస్తున్నటువంటి నేపథ్యంలో అయోధ్య మొత్తం అంతా కూడా 4 జోన్లుగా విభజించి ఆ జోన్ల వారీగా వారిని రిసీవ్ చేసుకునేటట్టుగా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి వివిఐపీల భద్రత కూడా జాగ్రత్తగా చూడాలని చెప్పి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా చెప్పినటువంటి నేపథ్యంలో కూడా అత్యంత కీలకంగా ఉన్నారు. సాధారణ భక్తులకు కూడా ఇక్కడ 23వ తారీఖు వరకు ప్రవేశం లేదని స్పష్టంగా ఆదేశాలు రామజన్మభూమి ట్రస్ట్ అధికారులు స్పష్టంగా చెప్పడంతో ఇక్కడ ప్రస్తుతం అయోధ్య అంతా హై అలర్ట్ లో ఉందని చెప్పొచ్చు. అక్షయ్.
దినకర్, అంటే ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతలు ఏమిటో వివరించారంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే మన మైసూర్లో ఉన్నటువంటి యోగి అరుణ్ అనేటువంటి యోగి ట్రస్ట్ కు సంబంధించినటువంటి వాళ్ళు తయారు చేశారు. అరుణ్ అనేటువంటి శిల్పి ఆయన మొత్తం ఎవరిని కూడా దగ్గర రాని కూడా తయారు చేసినటువంటి విగ్రహాన్ని నిన్న రాత్రి 11 గంటల ప్రాంతంలో ఎవరు లేనప్పుడు కూడా ఆ గర్భగుడిలోకి తీసుకెళ్లారు. ఇంకా ప్రతిష్టాపన అన్నది 22వ తారీఖున జరుగుతుంది. ఈ విగ్రహంలో దాదాపు మొత్తం కృష్ణశిల అంటే నల్లని శిలతో తయారు చేసినటువంటి విగ్రహంగా చెప్తున్నారు అధికారులు కూడా. మొత్తం కమలం ఆకారంలో ఆ విగ్రహం ఏదైతే బాలరాముడి విగ్రహం ఉంటుందో అది కమలం పువ్వు పైన నిలబడి ఉంటారు అని కూడా మనకి అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి పురోహితులు చెప్తున్నారు. కాశీ పుణ్యక్షేత్రంలో పనిచేసేటువంటి యోగి పుంగవులు కూడా వారితో పాటు ప్రధాన అర్చకులు కూడా వచ్చి కూడా ఈ యొక్క క్రతువులో దాదాపు 121 మంది పురోహితులంతా కూడా పూజలు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి. ఈ రోజు, రేపు, ఎల్లుండి వరకు కూడా పూజలు ఉంటాయి. ఆ తర్వాత 22వ తారీఖు మధ్యాహ్నం ప్రధానమంత్రి దేశ యజమాని హోదాలో ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపనలో పాల్గొంటున్నటువంటి నేపథ్యంలో కూడా బాలరాముడి యొక్క శిల ఏదైతే కృష్ణశిల విగ్రహం ఉందో అత్యంత పాపులర్ గా ఎదురు చూస్తున్నారు. మొత్తం దేశవ్యాప్తంగా ఎదురు చూస్తుంది. ప్రపంచమంతా కూడా బాలరాముడి విగ్రహం ఎలా ఉండబోతుంది అన్న దానికి సంబంధించి కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అలాగే గర్భగుడిలో ఉన్నటువంటి ప్రస్తుతం ఏదైతే ఆ విగ్రహాన్ని పెట్టారో దానికి సంబంధించినటువంటి క్రతువు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే గర్భగుడిలో సూర్యుని యొక్క కిరణాలు పడడానికి ప్రత్యేకంగా భారతదేశానికి సంబంధించినటువంటి కొంతమంది సైంటిస్టులు కూడా పైన గవాక్షం అంటారు, ఆ గవాక్షం కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్ గా చూస్తే అయోధ్యలో రామజన్మభూమి స్థానంలో ఈ యొక్క రామ్లల్లా విగ్రహం ఏర్పాట్లకు సంబంధించి అన్ని కూడా పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం యోగి ఆదిత్యనాథ్ వీటిపై సమీక్ష చేస్తున్నారు.
ఓకే దినకర్.